చెక్కు చూపించండి సార్ ఒకసారి.
మీకు కలెక్టర్
సార్
పట్టుకో నువ్వు. ఓకే,
పెద్దమ్మాయి పెద్దమ్మాయి రాదు కదా, ఆమె ఏడుస్తున్నారు.
దాని
పట్టుకోమ్మ, నువ్వే పట్టుకో, నువ్వే పట్టుకో. వద్దు వద్దులే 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 వద్దులే.
మీద పట్టుకో.
ఇంకొకటమ్మా, ముగ్గురిది.
వస్తుంది వస్తుంది వస్తుంది.
అది ఏడుస్తున్నారు.
కలెక్టర్
నేను వెళ్తాలే సార్, నేను వెళ్తాను సార్.
మనందరికీ తెలిసిందే, కందుకూరులో గుడ్లూరు మండలంలో దారకంపాడు విలేజ్లో జరిగిన ఘటన. హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి లక్ష్మీనాయుడు అనే వ్యక్తిని యాక్చువల్గా చంపటం అది చాలా దారుణంగా జరిగింది. అంతేకాకుండా వాళ్ళిద్దరు బ్రదర్స్ కూడా యాక్చువల్గా వాళ్ళిద్దరు బ్రదర్ని కూడా చంపాలని ప్రయత్నిస్తే వాళ్ళు తప్పించుకున్నారు. అయినా వాళ్ళిద్దరు కూడా యాక్చువల్గా ఒకరికైతే వెన్నుపూస బాగా డ్యామేజ్ అయింది, దానికి సర్జరీ చేశారు. అయితే ఇటువంటి వాళ్ళిద్దరు ఫ్రెండ్సే అయినప్పటికీ చిన్న లావాదేవీలతో వచ్చిన ఘర్షణ ఇలా జరిగింది. నిజంగా ఇటువంటి ఇది కరెక్ట్ కాదు, ఇది హత్య హత్య యాక్చువల్గా ఇది చేయటం. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వటం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకొని అతను అరెస్ట్ చేయడం జరిగింది.
దీని మీద ఎవరైతే చనిపోయారో వారు చనిపోయిన లక్ష్మీనాయుడు యొక్క వైఫ్ సుజాత, ఆమెకి ఇద్దరు పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప, రెండు సంవత్సరాల పాప. ముఖ్యమంత్రి గారు స్పందించి కమిటీ వేశారు. అటు హోమ్ మినిస్టర్ గారితోనూ నాతోనూ మరియు శ్రీనివాస్ అని జనసేన నుంచి, అదేవిధంగా బీజేపీ నుంచి చేసి పోయి డిస్కస్ చేయడం జరిగింది. దాని మీద నిన్న మళ్ళా కమిటీని పిలిచి ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేసి సుజాతకి వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది జరగకూడదని నిన్న యాక్చువల్గా సుజాతకి ఒక ఐదు లక్షల రూపాయలు, తర్వాత వాళ్ళ పిల్లలిద్దరికి ఒక్కొక్కరికి ఐదు ఐదు లక్షల డిపాజిట్ చేయమన్నారు. అదేవిధంగా ఎవరైతే బెడ్ మీద యాక్చువల్గా ఈరోజు సర్జరీ చేయించుకొని అంటే వెన్నుపూస దెబ్బతిందో వారికి యాక్చువల్గా ఐదు లక్షలు, అదేవిధంగా భార్గవ్ అనే ఇంకొక బ్రదర్కి ఒక మూడు లక్షలు యాక్చువల్గా శాంక్షన్ చేశారు. ఇది కాకుండా సుజాత వాళ్ళ పిల్లల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని సుజాతకు రెండు ఎకరాలు, వాళ్ళిద్దరి పిల్లలకు రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఇవ్వమని కలెక్టర్ గారికి ఆల్రెడీ ఆదేశించారు. అదేవిధంగా ఎవరైతే వెన్నుపూస డ్యామేజ్ అయ్యి దెబ్బతిన్నారో వారికి ఐదు లక్షలతోటే ఒక నాలుగు ఎకరాలు ఇచ్చే విధంగా ఈ విధంగా యాక్చువల్గా వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా, వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే fast track court fast track court వేసి వీలైనంత తొందరలో ఎవరైతే ఈ యొక్క ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యాడు హరిచరణ్ ప్రసాద్, అతని అతనికి సపోర్ట్ చేసిన అందరినీ శిక్షించాలని ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వటం, రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఇటువంటి జరిగినా జరగకుండా చూడాలి, జరిగినా వెంటనే యాక్షన్ తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకునే దానికి ముఖ్యమంత్రి గారు చేసిన సహాయానికి యాక్చువల్గా వారి కుటుంబం తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం.
నీకు మీ ఇద్దరు పిల్లలకి మొత్తం రెండు రెండు ఎకరాలు, నీకు రెండు ఎకరాలు, పాపకు రెండు నాలుగు ఎకరాలు ఇస్తారు.
ఏదైతే ఈ నెల రెండవ తారీఖున గుడ్లూరు మండలం దారకనపాడులో ఒక విషాద సంఘటన జరిగింది.
ఇతనికి నాలుగు ఎకరాలు ఇస్తారు పాపకి, అతనికి ఐదు లక్షలు ఇస్తారు.
మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. కూడా బాగానే ఫ్రెండ్స్గా ఉండి తర్వాత వ్యక్తిగత కక్షలు పెంచుకొని దారుణంగా కారుతో యాక్సిడెంట్ చేసి చంపడం, అది సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ సంఘటన జరిగింది.
హాస్పిటల్ అంతా చూపిస్తారు, స్పెషల్ కోర్టు ఇస్తారు. మనకి మూడు లక్షలు అంటే కుల మతాలకి
దానిలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఒక పెద్ద మనసుతో
ఆర్థిక లాభం.
ఈ జరిగిన దుర్ఘటనకి హోమ్ మినిస్టర్ అనిత మేడం గారికి, అలాగే మన మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారిని, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారిని ఒక కమిటీలాగా ఫామ్ చేసి జరిగి జరిగిన దుర్ఘటన మీద ఒక నివేదికని సమర్పించి ప్రభుత్వానికి, దానిలో భాగంగా నిన్న ముఖ్యమంత్రి గారు అందరితో కూడా డిస్కషన్ చేసి వాళ్ళ ఫ్యామిలీని ఏ విధంగా ఆదుకోవాలనే దానిలో భాగంగా ఏవైతే సుజాత ఆ పాపకి, అలాగే వాళ్ళిద్దరు పాపలకు కూడా ఐదు లక్షలు ఐదు లక్షల చొప్పున నగదు, అలాగే ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి రెండు ఎకరాలు, అంటే ముగ్గురికి ఆరు ఎకరాలు, అలాగే వాళ్ళ చనిపోయిన లక్ష్మీనాయుడు సోదరుడు ఎవరైతే ఉన్నాడో పవన్ నాయుడు, అతను కూడా వెన్నుపూస ఇబ్బందిగా ఉంది, మంచానికే పరిమితం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఆ యువకుడిని కూడా ఆదుకోవాలని చెప్పి ఆ యువకుడికి కూడా నాలుగు ఎకరాల పొలం, అలాగే five lakhs amount, hospital expenditure కూడా ఇవ్వడం జరిగింది.
ఆయన చనిపోయిన పేరు చనిపోయిన పేరు హరి హరిచంద్ర Prasad.
ఆ సంఘటనలో మరలా ఇంకొక యువకుడు కూడా భార్గవ నాయుడు కూడా దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నాడు. ఆ యువకుడికి కూడా మూడు లక్షల నగదు, అలాగే హాస్పిటల్ హాస్పిటల్ ఎక్స్పెండిచర్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ సంఘటనకు సంబంధించిన హరిచంద్ర ప్రసాద్ను కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి త్వరితగతిలో ఆ కేసుని క్లియర్ చేసేసి శిక్ష పడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ నిర్ణయం తీసుకోవడం, సమాజంలో ఇటువంటి ఆలోచన ఉన్న యువకులు సమాజంలో ఇటువంటి చెడు ఆలోచనలతో ప్రయాణం చేసే వాళ్ళని కూడా ఇది ఒక సీరియస్గా తీసుకొని ఈ సంఘటన చూసిన తర్వాత అయినా కూడా తర్వాత ఇటువంటి ఆలోచన కూడా ఎవరికి రాకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఇటువంటి ఆలోచనలు సమాజంలో ఎవరికైనా ఉన్నా కూడా మానుకోవాలి. సమాజంలో అందరం కూడా సోదరభావంతో ఉంటేనే సమాజానికి మంచి జరుగుద్ది. కానీ ఇటువంటి ఆలోచనలతో ఒక ఫ్యామిలీ ఈరోజు చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప, ఒక వన్ ఇయర్ పాప, ఆ అమ్మాయికి కూడా చిన్న వయసు ఉంది. ఇటువంటి సంఘటనలు చేసి పరిస్థితి మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. సరే, ఏదైనా జరిగిన నష్టాన్ని ఎవడూ పూడ్చలేం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవడం వాళ్ళ కుటుంబం తరపున, అలాగే మా నియోజకవర్గ ప్రజల తరపున ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మధ్య జరిగిన ఘర్షణగా చిత్రీకరిస్తున్నారు ప్రతిపక్షాలు కూడా.
లేదండి, ఇది పర్సనల్ ఇష్యూ. ఫస్ట్ మాకు పర్సనల్ ఇష్యూ ఇది. దాని మీద వాళ్ళకి గొడవ అయింది.